హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒరిస్సా బండి, ఇది ఒరిస్సా ఆర్టీసీ. ఇది చూడండి ఎలాగుందో, బాగుంటుంది బండి అయితే. వెహికల్ అనేది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి లెజెండ్స్ అని చూసే పైన ఉంది, లోపలికి వెళ్తాను చూడండి. ఇది చాలా బాగుంది, డిఫరెన్స్ కూడా ఉంది బండి లోపల వెహికల్ అయితే. ఏసీ బండి కానీ ఇందిరా టైప్ ఇది, అశోక్ లైలాండ్ బండి. చూసారు కదా ఎలాగుందో టాప్ అది. సైడ్ ఫ్యాన్లు కూడా ఉంటాయి, ఏసీ బ్లోయర్లు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి. చూపిస్తాను చూడండి కొంచెం. ఇక వెళ్తుంది చూడండి, సీట్లు కూడా ఫుట్ వర్క్లు అన్నీ బాగుంటాయి. బండి అయితే బాగుంది. ఇది మా డిపోకి ఇలా తయారు చేసినా బాగుండు, ఒరిస్సా వాళ్ళు చేస్తారేమో. అయితే ఎలాగుంది అనుకోకండి, ఎందుకంటే వచ్చింది కాబట్టి ఏసీ రిపేర్ మీద వచ్చింది. ఇగో ఎమర్జెన్సీ డోర్ అది చూడండి ఎలాగుందనేది చూస్తున్నారు కదా. ఇంకో సైడ్ ఎలాగ ఉంటాయి చూడండి, ఫుట్ వర్క్ అంతలాగా ఉంటుంది చూసారు కదా. చూడండి ముందుకు వెళ్తున్నాను, చూసారు ఎలాగుందో ఓవరాల్గా బండి. చూడండి ఫ్రంట్ చూపిస్తాను ఇప్పుడు ఎలాగుందనేది. టీవీ లేదు ఫ్రెండ్స్ దీనికి, మరి ఎందువల్ల మనకు తెలియదు. ఒరిస్సా బండి ఎక్కువసేపు లేదు, అందువల్ల ఇలా చూపిస్తున్నాను వీడియో, చిన్న వీడియో. ఎందుకంటే ఫ్రంట్ ఎలాగ ఉంటుంది. ఇందిరా బండి ఫ్రెండ్స్ ఇది, అశోక్ లైలాండ్ది. నేను టాటా చూపించిన ఇంతకుముందు. చూడండి ఎలాగుందో బండి, ఫ్రంట్ కూడా బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎలాగుందో వెహికల్ మొత్తం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఈ వీడియో అనేది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, చూస్తున్నారు కదా. చూడండి సైడ్ చూపిస్తాను ఫ్రెండ్స్, ఇంకొక సైడ్ బండి వెళ్ళిపోతుంది. అప్పుడు కూడా వీడియో చేసిన చిన్నది, బ్యాక్ సైడ్ బ్యాక్ చూపించలేదని చూడండి. ఇది thank you friends.